మరి ఇది కూడా ఎలాగా అనేది మీ అందరికీ తెలుసు. అప్పుడు కూడా ఆ మా చుట్టాలైనటువంటి వాటి చిలకమారి పెద్దలు సహకరించడం వల్ల వాళ్ళతో ఒప్పందం చేసుకొని మరి దాన్ని కూడా నేను సొసైటీ రిజిస్ట్రేషన్ చేయించి మరి కూడా శిథిలావస్థలో ఉండే రిపేర్ చేసి మనకున్న భూమిని చుట్టూ ఫినిషింగ్ చేసి మరి బ్యాంక్ లేకుండే బ్యాంకును తేవడం జరిగింది. మరి అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ మరి మనం అది దీనికి కూడా ఇరవై ఏడు లక్షలు ఒకసారి, ఇరవై ఏడు లక్షలు ఒకసారి, యాభై నాలుగు లక్షలు బ్యాంక్ నుంచి తీసుకొని మిగతా డబ్బులు మనం ప్యాడీ బిజినెస్ చేసి వచ్చిన దానిలో తోటి మనం దీనికి తీసుకొని డెవలప్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ రావడం జరిగింది. మరి ఇవాళ నా మీద అవినీతి ఆరోపణలు పెట్టడం జరిగింది. మరి ల్యాండ్ కొన్నాడు, ఇరవై ఏడు లక్షలకి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, ఆ ల్యాండ్ వాళ్ళకు మూడే లక్షలు ఇచ్చిండు, మరి ఇరవై నాలుగు లక్షలు ఈయన తిన్నాడు అనే దాని మీద ఒక అప్లికేషన్ నా మీద పెట్టడం జరిగింది. దాని మీద కూడా ఆర్డీఓ ఎంక్వైరీ చేశారు. తర్వాత అది డీసీఓ గారు ఎంక్వైరీ చేశారు. టోటల్ రిపోర్ట్ ఇచ్చారు, నీళ్ళు రిపోర్టు, ఎలాంటి అవకతవకలు జరగలేదు, మరి ఇదంతా ఓకే అని చెప్పి ఇచ్చారు. మరి ఇంకొకటి పెట్రోల్ పంప్లో ఇరవై ఎనిమిది తప్ప ఇరవై ఎనిమిది లక్షల కుంభకోణము చైర్మన్ గారు అని చెప్పారు. మరి అది కూడా నేను ఆ రోజు చెప్పినాను. ఓన్లీ నేను తీసుకునేదే ఇరవై రెండు లక్షల చిల్లర. మరి ఇరవై రెండు లక్షలు నేను ఎంబీ రికార్డు ప్రకారం తీసుకున్నప్పుడు ఇరవై ఎనిమిది లక్షలు కుంభకోణం ఎట్లా జరుగుతుంది, ఇది తప్పు అన్న దాని మీద కూడా ఎంక్వైరీ చేశాను. అందులో కూడా ఎలాంటి అవకతవకలు జరగలేదని రిపోర్ట్ ఇచ్చారు. టోటల్ రిపోర్ట్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. మరియు పెట్రోల్ పంపులో అవకతవకలు అన్నారు. సరే, మనము టూ థౌజండ్ నైన్టీన్ పాత పీరియడ్లో పెట్రోల్ బంక్ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. సెకండ్ టర్మ్లోనే ట్వంటీలో దాన్ని వర్క్ చేసి twenty one twenty two petrol తేవడం జరిగింది.
Hey Ashok.
అప్పుడు అడ్వాన్స్గా డీడీ కట్టడం వల్ల, కట్టకపోతే క్యాన్సిల్ అవుతుందని డీడీ కంపెనీ వాళ్ళు చెప్పడం వల్ల అడ్వాన్స్గా డీడీ కట్టా. పెట్రోల్ తెచ్చినాక పర్మిషన్లు రాక పద్దెనిమిది నెలలు స్టార్ట్ చేసి పద్దెనిమిది నెలలకు స్టార్ట్ చేసినాక కొత్తగా అనుభవం లేదు, దాన్ని ఎలా నడపాలో తెలియలేదు. అలాంటి అప్పుడు మనకు రేటు మన మనది ఏముండే అంటే ఎనిమిది రూపాయలు డిఫరెన్స్ ఉండే డీలర్ రేటు మన రేటు, రైతులు నష్టపోతారని చెప్తే దాన్ని ఆపడం జరిగింది. మళ్ళీ పర్మిషన్ వచ్చిన తర్వాత దాన్ని ఒక ఐదారు ట్యాంకులు కట్టి ట్యాంకర్లు కట్టి సెల్ చేయడం జరిగింది. అందులో కొంచెం ఆవిరి ఆవిరి అయింది. మరియు మన ట్యాంకర్ ఒక ఐదు నుంచి ఎనిమిది వేల నష్టం జరిగింది. అది నేను ఒక మూడు ట్యాంకుల దాకా నాకు చెప్పలేదు. సరే, ఆ మూడు ట్యాంకులకు మా సెక్రటరీ గారిని అడిగినా మరి ఏంది పెట్రోల్ ఎంత ఎంత వచ్చింది, ఎంత మీనం ఏం లెక్క అంటే, లేదు చైర్మన్ సార్ వీళ్ళ నష్టం అంటే మళ్ళీ మనం సివిల్ సప్లై వాళ్ళకి ఫోన్ చేసినాం, సార్ మరి మన ట్యాంకర్లు ఎందుకు నష్టం జరుగుతుంది, ఇలా నాలుగు ట్యాంకర్లు పెడితే మాకు నష్టం జరిగింది, ఆవిరి ఎంత అయిందంటే వాళ్ళు వచ్చి చెక్ చేసిర్రు. సరే రీడింగ్ కొంచెం ప్రాబ్లం ఉందన్నారు, వాళ్ళు చెక్ చేసిపోయి అంతట్లో కూడా మళ్ళీ దాన్ని నాలుగు ట్యాంకర్లు అమ్మినాక ఆడికి పెట్రోల్ అయిపోయింది. ఏదో కారణాల వల్ల బ్రేక్ చేసి అది ఇప్పటికి కూడా స్టాక్ ఉంది. వాళ్ళ స్టాక్ ప్రకారం ఐదు లక్షలు, మా స్టాక్ ప్రకారం ఎనిమిది లక్షలు ఉంటుంది. మరి అందులో కూడా దాన్ని క్లియర్ గా మొత్తం ఉన్న స్టాక్ తీసేసి డైరెక్టర్ గారు మాజీ మా వైస్ చైర్మన్ గారు వేదికపైకి రావాలి. రైతు కూడా నాకు అనలేడు, నేను ఏ రైతు కూడా ఆశించలేను. కాబట్టి నా మీద అవినీతి ఆరోపణలు పెట్టి మంచిగా నడిచే సొసైటీ మరి వాళ్ళ ఏ పరిస్థితి తెచ్చిరో, తొమ్మిది నెలల నుంచి ఒక లోన్ ఇవ్వలేని పరిస్థితి. మరి అలా నా మీద అభియోగాలు లేవు. మరి నా మీద ఒక twenty one lakhs report society secretary and chairman గారు అవినీతి పాల్పడ్డారని చెప్పారు. నేను ఓపెన్ గా చెప్తున్నా, టూ థౌజండ్ సిక్స్టీన్లో టేక్మాల్ టౌన్లో ట్వంటీ సెవెన్ ల్యాక్స్ కట్టాను. టోటల్ ఎంబీలు ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి, ఎస్టిమేషన్లు ఉన్నాయి. వీళ్ళు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి నా మీద ఎంక్వైరీ పెట్టారు. మరి పదిహేనులో కట్టిన బిల్డింగ్ పైసలు నేను పదిహేడులో తీసుకున్నాను. ఆ బిల్డింగ్ పైసలు ఈ బిల్డింగ్ లో తీసుకున్నట్టు వీళ్ళు ఎక్స్ట్రా తీసుకున్నామని చెప్పి పదకొండు లక్షల యాభై వేలు ట్రాన్సాక్షన్ గా యశ్వంత్ రెడ్డి గారు తీసుకున్నారని నాకు ఎంక్వైరీ రిపోర్ట్ తీయండి. నా దగ్గర ఆల్రెడీ ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉన్నాయి, టోటల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, టోటల్ ఎంబీలు ఉన్నాయి, టోటల్ గా నేను ఏ బిల్ ఎంత వర్క్ చేసినా అంత తీసుకున్న కాగితాలు ఉన్నాయి. ఇది ఏ ఆఫీసర్కైనా మేము చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ కూడా అవినీతి జరగలేదు. మరి నేను టూ థౌజండ్ ఎయిటీన్ మార్చిలో ఇది రిజిస్ట్రేషన్ చేసుకుంటే టూ థౌజండ్ సెవెంటీన్లో తీసుకున్న బిల్డింగ్ పైసలు మరి ఇళ్ళకి ఎట్లా వస్తాయి? టూ థౌజండ్ థర్టీ మూడో నెల రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ చేసుకొని ఇరవై ఒకటి లక్షల శాంక్షన్ అక్టోబర్లో తెచ్చుకొని టూ థౌజండ్ ఎయిటీన్ అక్టోబర్ వరకు స్టార్ట్ చేసి టూ థౌజండ్ నైన్టీన్ వరకు క్లోజ్ చేసినది. మరి అన్న టూ థౌజండ్ సిక్స్టీన్లో కట్టిన బిల్డింగ్ పైసలు ఇల్లు ఎట్లా తీసినట్టు అవుతుంది. కాబట్టి నేను ఏ ఆఫీసర్కైనా ఎక్కడైనా నేను వాళ్ళకు రికార్డు ప్రకారం నేను ఎక్కడ తప్పు చేయలేనని నిరూపించేత నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. మరి ఆ ఎంక్వైరీ మీదనే జనరల్ బాడీ పెట్టి మీరు ప్రజలకు చెప్పాలి, మీ మీద వచ్చిన అభియోగాల మీద ప్రజలకు వివరించాలని నాకు మీరుకి ఫోన్ చేసింది కాబట్టి నేను ఇవాళ మహాజన సభ పెట్టడం జరిగింది. మరియు షేర్ అమౌంట్ ఒకటి ఫోర్ ల్యాక్స్ చిల్లర అని చెప్పి పెట్టారు. మరి షేర్ అమౌంట్ నాకు ఇప్పటి వరకు కూడా ఏ రైతు నా దగ్గర రూపాయి ఎక్కువ పట్టుకున్నారని రాలేరు. మరి ఆ షేర్ అమౌంట్లో కూడా ఎలాంటి తేడా లేదు. ఏ రైతు కూడా కాంప్లైంట్ ఇవ్వలేరు. ఏ రైతు కూడా నా షేర్ అమౌంట్ పదివేలు పట్టుకునేది పన్నెండు వేలు పట్టుకుని ఏడు వేలు తీసుకున్నాను ఏ రైతు కూడా నాకు కంప్లైంట్ ఇవ్వలేడు, నా దృష్టికి రాలేదు. మరి మేము ఇప్పటి వరకు అయితే నేను ఎక్కడ అవకతవకలకు పాల్పడలేను. మరియు నా మీద కక్ష సాధింపుతోటి నన్ను దించాలని, సొసైటీ చైర్మన్ దించాలనే ఉద్దేశంతో అవిశ్వాసం పెట్టి మరి అండ్ల వీగిపోయి డీసీఓ గారితో ఎంక్వైరీ అంటే పదకొండు నుంచి ఒంటి గంటల వరకు అది అవిశ్వాసం నెగ్గాలి చేసుకోవాలి. అలాంటిది ఆమెను భయభ్రాంతులను చేసి కాగితాలు చింపేసి ఐదు గంటల దాకా ఎక్స్టెన్షన్ చేసుకొని మళ్ళీ తెల్లారి పెట్టించి మళ్ళీ తెల్లారి దాన్ని వాళ్ళు మేము రాలేకపోతున్నామని క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ నా మీద కుంభకోణాలు పెట్టి డీసీఓ తోటి ఎంక్వైరీ చేయించి మరి అది కాదని మరి ఆర్డీఓ తోటి ఎంక్వైరీ చేయించి అది కాదని డీసీఓ తోటి ఎంక్వైరీ చేయించి ఇవన్నీ ఎంక్వైరీ పెట్టించి రకరకాల ఇబ్బందులు పెట్టి ఫైనల్గా నాకు ఒక సెక్రటరీని మార్చి మరి సస్పెండ్ చేసి ఇంకో సెక్రటరీకి ఇన్ఛార్జ్ ఇచ్చినాడు. నేను పోయి చెప్పిన ఆ సెక్రటరీ, నాకు ఎల్లుండి నా మ్యారేజ్ డే ఉంది బాబు, ఒక టూ డేస్ టైం ఇయ్యి, నేను వచ్చి నీకు సెక్రటరీ అంటే లేదు నువ్వు ఇవాళ రావాలని అధికారులతో నా ఒత్తిడి తెప్పించి నన్ను మరీ పిలిపించుకొని మీటింగ్ పెట్టించుకొని తీర్మానం చేయించుకొని మరి నా మీద కూడా దాడి చేసి ఎలా చేశారో మీ అందరికీ తెలుసు. మరి భయభ్రాంతులను చేసి నన్ను కొట్టి మరి ఇది పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు వాళ్ళు. మరి ఇది ఏ రకంగా కరెక్ట్ ప్రజలు మీరు నిర్ణయించాలి. మరి నేను ఏ తప్పు చేసినా మీకు ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా, రేపైనా నేను తప్పు చేస్తే దేనికైనా సిద్ధంగా ఉన్నా అని చెప్పుకుంటూ మరి మీరందరూ కూడా నాకు సహకరించిన నా పాత డైరెక్టర్ అందరికీ పేరు పేరున మా వైస్ చైర్మన్ అమ్మగారికి, మరి అప్పుడు కూడా నేను ఏడేళ్ళు చేసిన ఏ ఒక్క రోజు కూడా నాకు ఒక డైరెక్టర్తో ఇలాంటి ప్రాబ్లం రాలేదు. మరి ఈ డైరెక్టర్లు ఉన్నప్పుడు కూడా మన కోటి డెబ్బై నలభై మూడు లక్షల నాబార్డు నిధులు తెస్తే ఒక వేపి చేద్దాము, ఇంకో నాలుగు షటర్లు కడదాము, ఒక పెద్ద గోదాం కడదాము, ఒక వెయ్యి మెట్రిక్ టన్నులు రెండు వేల మెట్రిక్ టన్నులు దాన్ని శాంక్షన్ తెచ్చి ఓపెన్ చేసి మరి దాన్ని చేద్దామంటే కూడా నన్ను సాగనీయలేక దానిలో నన్ను ఏదో రకంగా మేమే కట్టుకున్నామంటే సరే మీరే కట్టుకోరంటే కూడా వాళ్ళు కట్టలేక నన్ను కట్టలేక కోటి డెబ్బై కోటి నలభై మూడు లక్షల నాబార్డుల నిధులను కూడా మరి ఇవాళ రిటర్న్ పెట్టడం చేసింది. మీరంతా గుర్తు, మీ అందరికీ తెలుసు నేను ఎలాంటి వాడిని. మరి నేను నిజంగా తప్పు చేస్తే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నా కాబట్టి ఇప్పుడున్న మీ అందరి ఆదేశ ఆశీర్వాదంతో నేను ప్రతి ఒక్క దానికి కూడా నేను ప్రూవ్ చేస్తాను సిద్ధంగా ఉన్నా. మరియు మీ అందరి సహాయ సహకారాలు కాబట్టి నేను ఏ రకమైన ఆరు నెలలు వచ్చాదని మీద కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి మరి నేను కూడా వివరణ ఇచ్చిన. మరి వాళ్ళకు కూడా మరి వాళ్ళు కూడా నా మీద పన్నెండేళ్ళు మీ సోపతి చేసిన టూ థౌజండ్ నైన్ దామోదర్ గెలిచినప్పటి నుంచి డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి two thousand fourteen two thousand eighteen మరి మీ పార్టీలోనే ఉంటే మీకే పన్నెండేళ్ళు మీ సోపతి ఉంటే మరి నా గుణం గుర్తుపట్టలేరా? నా గుణం మీకు తెలియదా? నేను పార్టీతోటి నష్టపోయినా లాభపడ్డానా మీకు తెలియదా? మరి ఈ రోజు నేను పార్టీ మారేటం కల్లా నన్ను అవినీతి పరుడు అనడము ఇది ఏ రకంగా కరెక్ట్? మరి అది మీకే తెలియాలి. ఇప్పటికైనా రైతులు చాలా నష్టపోయారు. తొమ్మిది నెలల నుంచి ఒక లోన్ ఇవ్వలేని పరిస్థితి. మొన్న నలభై ఏడు మందికి మన క్రాప్ లోన్ మాఫీ అయితే కూడా రెన్యువల్ చేయలేని పరిస్థితి. ఈ మార్చి ముప్పై ఒకటి వరకు ఫిఫ్టీ వన్ పర్సెంట్ మనకు ఒక వంద రూపాయలు కూడా హెడ్ ఆఫీస్ నుంచి రాలేని పరిస్థితి. ఇప్పటికైనా నా మీద కక్ష సాధింపు చర్యలు బంద్ చేసుకొని రైతులకు ఉపయోగపడి సహకరించాల్సిందిగా ప్రతి ఒక్క టేక్మాల్ నాయకులను, ఏ పార్టీలో ఉన్న నాయకులైనా నాకు సహకరించి రైతులకు ఉపయోగపడే విధంగా మీరు నాకు సూచనలు, సలహాలు సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈరోజు మీ అందరూ మహాజన సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్క రైతుకు పార్టీకి సంబంధం లేకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆఫీసర్ కూడా వస్తాము, మీకు వివరణ అడుగుతుంటే నేను అవన్నీ తీసుకొని వచ్చిన, ఆయన ఏదన్నా అడిగితే అన్ని ఏది అడిగినా సమాధానం చెప్దామని తీసుకొని వచ్చిన ఆఫీసర్ కూడా రాలేదు. మనం జనరల్ బాడీ పెట్టాలి కాబట్టి పెట్టవలసి వచ్చింది. రేపు ఇంకే ఆఫీసర్ ఎంక్వైరీకి వచ్చినా ఎవరికైనా నేను సమాధానం చెప్తాను, సిద్ధంగా ఉన్నా. ఎక్కడైనా తప్పు చేస్తే ఆ తప్పుకు ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నా. మీ ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ నాపై అందరికీ నమస్కారం. సెక్రటరీగా సాయిల్కు బాధ్యతలు అప్పచెప్పారు కాబట్టి ఆ తీర్మానం కూడా రాస్తారు. మరియు వేణును సస్పెండ్ చేశారు, ఆయన హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, ఆయనను కూడా నేను జాయిన్ చేసుకున్నాను కాబట్టి వాళ్ళు డైరెక్టర్లు దాన్ని ఉండలేరు కాబట్టి దాన్ని కూడా విషయంలో పొందుపరుస్తూ, మరి ఏదానికైనా తప్పు చేస్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నానని కోరుకుంటున్నాను.
జరుగుతున్నటువంటి రైతుల మీటింగ్కు వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అప్పుడు నేను మాజీ డైరెక్టర్గా ఏడు సంవత్సరాలు పనిచేసిన. ఆ ఏడు సంవత్సరాల్లో మేము డైరెక్టర్ అందరం సహకరించినాం. ఆయన మాకు చెప్పి ఏ పనైనా ఆయన చేయడం జరిగింది. ఈ జాగానే ఉండే దీనికోసం చాలా లొల్లి పంచాయతీలు అయినాయి. ఎటన్నా చేసి మనము ఈ జాగాను కాపాడాలని చెప్పి మేము ఆయన సహకరించడం జరిగింది. అదేవిధంగా చైర్మన్ గారు అందరి సహకారంతో ఆయన ఈ జాగాను కాపాడి కోట్ల ప్రాపర్టీ అయింది. అప్పుడు ఎట్లా ఉండే సొసైటీ ఇప్పుడు ఎట్లా అయింది.
అది గమనించాలి. ఏదున్నా మనం ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలి. సరే, చట్టంకు ఎవరు చుట్టం కారు. ఆయన మీద ఏదో ఆరోపణలు వచ్చినాయి. వచ్చినప్పుడు ప్రజా ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మండల రైతులు ఉన్నాం అందరం. ఇలా జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఏదున్నా నిలదీసి తప్పు జరిగితే ఒకటికి రెండు వసూలు చేద్దాం. ప్రజల సొమ్మిది, ఎవరికి సొత్తు కాదు, చట్టంకి ఎవరు చుట్టం కాదు. ఆయన నేను అన్నిటికీ రెడీ ఉన్నా అంటుండు. అలాంటిది ఏదైనా ఉంటే ఆడిట్ ఉంటుంది, దాని పరిపాలనా విభాగం ఉంటుంది, చూసుకుంటారు. అదే దాన్ని రాజకీయ కోణంలో కాకుండా మండలను, సొసైటీని అభివృద్ధి చేయాలి. ఇంతకుముందు ఇన్నేళ్ల నుంచి జరిగిన అభివృద్ధి ఇప్పుడు ఎందుకు కుంటుపడ్డది, అది కూడా మనం కొంచెం ఆలోచన చేయాలి. అభివృద్ధిని కోరాలి తప్ప దాన్ని వేరే కోణంలో తీసుకుపోవడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఈ సభకు ఇంతమంది వచ్చినందు వచ్చినందుకు సంతోషిస్తున్నా. అదేవిధంగా ఎవరైనా రావాలి, ఏదున్నా ప్రజాక్షేత్రంలో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారం.
సహకార సంఘం మహాజన సభకు ఇచ్చేసిన రైతులందరికీ, నాతోటి మాజీ డైరెక్టర్లకు, ప్రజెంట్ ఉన్న డైరెక్టర్లకు, చైర్మన్ గారికి, సయ్యద్ వైస్ చైర్మన్ గారికి, మాజీ వైస్ చైర్మన్ గారికి హృదయపూర్వక నమస్కారం. నేను నా పేరు గోవిందాచారి. ఇంచుమించు నేను నిమ్మ రమేష్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి పద్నాలుగు సంవత్సరాల డైరెక్టర్. అవిశ్వాసం అంటే అప్పుడు కూడా జరిగింది. దోపిడీ. ఇప్పుడు ఈయన దోషులు ఉన్నారు అని చెప్పేసి చైర్మన్ యశ్వంత్ రెడ్డి మీద అంటే ఇది ఒక బూత్ బంగ్లా. అప్పుడు ఇలా రావాలంటే భయపడుతుంది. మేమందరం సహకరించి చైర్మన్కు మద్దతుగా గట్టిగా ఉంటే ఇలా ఈ గోడలను ఇది చేయడం అయింది, రిపేరింగ్ చేయడం అయింది, చుట్టూరుగా కంచె ఏర్పాటైంది, ఊర్లో ఉన్న సొసైటీ బిల్డింగ్ను రిపేరింగ్ చేయడం అయింది. ఇవన్నిటికీ ఓ దగ్గర కూర్చుని మాట్లాడుకొని ఇన్ని అమౌంట్ కావాలి, ఇంత కావాలని చెప్పేసి అంటే మేమందరం సహకరించినాం. ఆఫీసర్లు కూడా సహకరించారు. అప్పుడు ఉన్న టైము కాంగ్రెస్ పీరియడే, అప్పుడున్నది దామోదర్ సాబే. ఆ టైంలో చైర్మన్ అయ్యిండు కాంగ్రెస్ ఉంది. మళ్ళీ తర్వాత టీఆర్ఎస్లో సర్పంచ్ అయ్యిండు. అప్పుడున్న డైరెక్టర్లు కాంగ్రెస్లో ఉన్నారు, అప్పుడున్న టీము వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అప్పుడేమో రైట్ అయింది ఈయన చైర్మన్ యశ్వంత్ రెడ్డి, అప్పుడేమో దేవుడు అయింది. ఇప్పుడు వాళ్ళకు ఈ తక్కువ టైంలో దయ్యం అవుతుంది. పరిస్థితి ఏమొస్తుంది ఇప్పుడు వీళ్ళు అయినా ఈ ఇప్పుడు ఐదు సంవత్సరాలు దాటింది ఇప్పుడున్న డైరెక్టర్. వీళ్ళు ఒక ఒక వర్క్ చేసినామని చెప్పమనాలి. ఒక ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయలను వాపసు పంపించింది. ఏం నేనంటే ఇది చేద్దామని చెప్పిస్తున్న మీటింగ్ పెడితే ఎవరికన్నా పై చెప్పు మాకేమో నీయం అట్లా అనుకుంటా మేము ఈరోజు సఫర్ సంపాదించుకుంటున్నాం. ఆయనను ముంగట పెట్టి మేము కూడా లక్షలు సంపాదిస్తుంటే మేము మేము అటువంటి చేయలే. మరి అదే ఇప్పుడు మండల్లో ఉన్న రా మన రైతులకు న్యాయం జరగాలి. దునియా పోల్ట్రీ ఫామ్లు ఇచ్చినాం, ట్రాక్టర్లు ఇచ్చినాం,
సబ్సిడీ ముప్పై ఏడు లక్షలు.
సబ్సిడీ ఇప్పుడు ఈ రాష్ట్రంలో మనం మనది ఒక్కటి సొసైటీ ఇచ్చింది.
ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో సొసైటీ ఒక గొప్ప తీసుకోవడం.
గోవింద్ గారి పాత డైరెక్టర్ సహకారంతో మరి మనకు వీళ్ళు పౌల్ట్రీ ఫామ్ అంటే నేను యాదమరిచిన ఇంచుమించు ముప్పై ఏడు లక్షల సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీని స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ పెట్టి డీసీఓ ఆఫీస్ అయితే సంగారెడ్డి నుంచి పెట్టి ముప్పై ఏడు లక్షల సబ్ సబ్సిడీ తెచ్చిన ఏకైక సొసైటీ టేక్ మాల్. అందులో మల్లేశం ఉన్న ఇప్పుడు ప్రతి ఉన్న ప్రజెంట్ మల్లేశం ఉన్న డైరెక్టర్ కూడా మూడు లక్షల డెబ్బై వేల సబ్సిడీ తెచ్చినాము. రమేష్ గారికి ఆరు లక్షల డెబ్బై వేలు, కిషోర్ మా తమ్ముడు కిషోర్ గారికి ఇంచుమించు ఎనిమిదిన్నర లక్షలు, సుభాష్ ఐదు సుభాష్ గౌడ్ ఐదున్నర లక్షలేమో, రమేష్ అది ఒక మొత్తంలో ముప్పై ఏడు లక్షల సబ్సిడీ తెచ్చిన మా పీరియడ్లో. జిల్లాలో కూడా ఎక్కడ రాలేదు అంత పెద్ద సబ్సిడీ. మరి ఆ రకంగా రైతులకు సేవ చేసుకుంటూ పోయినాం. మరి అది వాళ్ళు సహకరించారు కాబట్టి నేను చేయగలిగాను.
ఇకపోతే ఇకపోతే మాజీ చైర్మన్ రమేష్ ఉండే, అప్పుడు కూడా అవిశ్వాసం పెట్టిన పది మంది పది మంది డైరెక్టర్లు నేను దొరకపోయినా. అప్పుడున్న రికార్డు కూడా తీద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆ చైర్మనే, మాజీ చైర్మన్ ఇప్పుడు అధ్యక్షుడు, ఆయనకే నేను సవాలు విసురుతున్నా, నీ టర్మ్ది లెక్కలు తీద్దాం. ఇప్పుడు మా టర్మ్ది ఇప్పుడున్న డైరెక్టర్లు అడుగుతున్నారు, మా టర్మ్లో మేము ఆల్రెడీ అవార్డు తీసుకున్నాం, వాళ్ళకి తెలియదు ఆఫీసర్లకి. ఇప్పుడున్న ఈ డైరెక్టర్లు ఏం చేసిర్రు మరి? ఇది తీద్దామా లేకపోతే నీది కూడా తీద్దామా? మాట్లాడదాం, ఎవరన్నా ఉంటే రమ్మని అని చెప్పేసి వేదిక సాక్షిగా కోరుతున్నా నేను. నేనున్నా నీ నీ టర్మ్లో నేను డైరెక్టర్లు అడుగుతున్నాను. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
మాత్రం జ్ఞాపకం మరిచేరు. ఈ అన్నిటికీ మొట్టమొదట ఫౌండర్ మాత్రం నేను పురుషోత్తం పంతులు గారిని మాత్రం మొట్టమొదటి యాడ్ చేస్తాను. అయితే మాత్రం ఈ అన్నిటికీ మూల పురుషుడు ఆయననే. కానీ తర్వాత మాత్రం వీటిని అభివృద్ధి పథంలో తెచ్చేది మాత్రం మేము ఉన్నప్పుడు మేము ఉన్నటువంటి డైరెక్టర్ బాడీ. అప్పుడు మొట్టమొదటి అందరం జ్ఞాపకం చేయవలసింది ఎవరికి? పురుషోత్తం పంతులు. ఎప్పుడు కానీ ఈ సొసైటీలో పెద్ద ఫోటో పురుషోత్తం పంతులదే ఉండాలి ఎక్కడ కానీ. ఈ రెండు నిమిషాలు నాకు మాట్లాడుతందుకు సమయం ఇచ్చినట్టు మీ రైతులందరికీ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం.
అయినటువంటి యశ్వంత్ రెడ్డి గారికి, మా పాలకవర్గం వారికి, కొత్త పాలకవర్గము, పాత పాలక పాలకవర్గము, వచ్చినటువంటి పెద్దలు, యువకులు, ఎక్స్ జెడ్పీసీ ముత్తారన్న గారికి, వీరన్న వీరన్న గారికి, అధ్యక్షులు సలీమన్న గారికి, అడివ పటేల్ గారికి, రవి గారికి, రమేష్ గారికి, అందరికీ నా యొక్క రైతులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఇదంతా ఏం జరిగింది, ఎటు పోతుంది అనేది ప్రతి ఒక్క రైతుకు తెలుసు. ఆయనకు రెండు రెండో పరిహారం కూడా చైర్మన్ చైర్మన్ అయిందో అని జీర్ణించుకోలేక వాళ్ళు ఒక కుట్ర పన్నుడు, అది ఒక దురుద్దేశము. ఆయన ఎటువంటి ఆరోపణలకు చిక్కకచ్చిందని చెప్పి కక్ష సాధింపులకు రాజకీయంగా మీరున్నారు, మేమున్నాము. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు న్యాయంతో పనిచేయాలి తప్ప భౌతిక దాడులకు దాడు పడకూడదని నా యొక్క విన్నపము. ఆ దాడులకు ఎవరు భయపడరు. ఆయనను ప్రత్యేకంగా నాకు ఒక సమయం ఉన్నది, నా యొక్క వివాహం అది ఒక డేట్ ఉందని చెప్తే కూడా ఆయన మరీ విసిగించి అధికారులతో ఒత్తి ఒత్తడించి ఆయన పిలిపించి మరీ దారుణంగా ఆయనను ఆయన మీద దాడి చేసుడు మాకు చాలా బాధాకరణం ఉన్నది. మరి మీరు ఎక్కడన్నా చూడండి, ఈ టేక్మాల్లో ఉన్నంత సొసైటీ డెవలప్మెంటు ఎక్కడన్నా జరిగిందా? మేము ఉత్తమ అవార్డు తీసుకున్నాము ఎస్పీ తోటి, కలెక్టర్ తోటి. ఇప్పుడున్న పాలవర్గం కూడా నేను చిన్నగా చేస్తలేను. వాళ్ళ వాళ్ళ సంతకాలు చేసుకొని ఏం చేసిండో ఒకసారి మాకు విన్నవిస్తే మాకు అర్థమవుతుంది. మీ సంతకాలు తీసుకొని ఏం బిల్డింగ్ కట్టిండు, ఎంత అవినీతి చేసిండు, మేము చేసినంతా మేమే. దయచేసి ఆయన టైగర్ యశ్వంత్ రెడ్డి ఈ యొక్క సొసైటీ టైగర్ అని నేను చెప్పక తప్పదు. ఎట్లా తప్పదు అంటే వేరేటోళ్లకు పని చేయడానికి విధానం తెలియదు. ముంగట ఉంటే ఎనుకుంటుంది, ఎనుకుంటే ముంగట ఉండదు. ఆయన ఆలోచనతోటి ఇంకోటి కూడా చెప్పడం మర్చిపోయినా, దీనికి తోడు మరి మాది మన సస్పెండ్ అయినటువంటి సిఓ ఆయన మరో ఆర్డర్ వచ్చింది. కానీ వేణుగోపాల్ సార్కు నిన్ను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఆయన సలహా కూడా మేను, ఆయన సలహాతోటి తిన ధైర్యంతో మరి టేక్మాల్ మండలం ఇంత అభివృద్ధి చేసిందంటే చాలా గొప్పదమైన విషయము. ప్రతి ఒక్క రైతులు ఎవ్వరికి కూడా ఆయన మీద అభియోగం లేదు. మీకే ఎందుకు ఇంతగానము కుట్ర ఉన్నదని మాకు నాకు అర్థమైతలేదు. చాలా సంతోషపడతారు. ఇంత ఇంత సొసైటీ అయిందంటే రేవోళ్ళు కానీ, అల్లదుర్గపోళ్ళు కానీ, పుల్కాలోళ్ళు కానీ, అందోలోళ్ళు కానీ నాకు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మీ చైర్మన్ ఇంత చేస్తే ఇంత ఏందా ఇది అని చెప్పి మందే ఆశ్చర్యపోతారు. సరే, మీ విజ్ఞాతకి నేను వదిలేస్తున్నా. రాజకీయ నీతి అనేది దాడులకు పడిపడే నీతి కాదు. ఏదన్నా ఉంటే మీకు రాజకీయ పరంగా సస్పెండ్ చేయండి, పాలకవర్గం సస్పెండ్ చేయండి, మీరు ముందుకు రండి, ఏమైనా పని చేయండి. అది లేదు. అది మీరు బంద్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ నాకు చిన్న ఉపన్యాసము ముగిస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అంటే మనకి ఎక్కడో ఉండే, ఆఫీస్ ఎక్కడో ఉండే. మేము మరి మాకు తెలిసినప్పుడు కూడా మేము పల్వంచ పోయి సంతకాలు పెట్టించుకొచ్చేది, ఆఫీస్ లేకుండా టేక్మాల్లో. అలాంటిది ఈరోజు టేక్మాల్లో ఒక హెడ్ ఆఫీస్ కానీ, ఆ గోడౌన్ కానీ, మరి ఈ గోడౌన్ కానీ, మరి బ్యాంకు, మరి తదితర షటర్లు ఇంకా ఎంతో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నందున రెండోసారి గెలిచినాక కూడా మేము వద్దు, ఆయన వద్దు సార్ మాకు ఇవ్వండి, మేము ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చిండు, మేము టీఆర్ఎస్ వాళ్ళము, మాకు ఇవ్వండి అని మేము చాలా బలవంతం చేసినా కూడా ఎమ్మెల్యే గారు ఈ అభివృద్ధిని చూసి ఆయనకే కట్టబెట్టడం జరిగింది పదవి. ఆ పదవికి ఇష్టపడకుండా మేము పదవులకు ఆశపడకుండా అభివృద్ధికే మేము అభివృద్ధి వైపే చూపి ఆయన ఎన్నుకోవడం జరిగింది కాంగ్రెస్ నుంచి వచ్చినా కూడా. కానీ ఈనాడు అలాంటి కాంగ్రెస్ వాళ్ళే ఆ పదవులకు ఆశపడి దీనిని సర్వనాశనం చేయడానికి పూనుకున్నారు. ఆ నాశనాన్ని మీ ద్వారా మీ ద్వారా దాన్ని ఎవరు న్యాయం వైపున్నారో ఎవరు అన్యాయం వైపున్నారో మీ రైతులే ఎన్నుకొని మీ రైతులే మళ్ళీ దీన్ని పునర్నిర్మించాలని, ఈ దీని నిర్మాణం ఇది ఆ ఉండాలంటే మళ్ళీ రైతుల చేతిలో ఉందని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మహాజన సభ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి చైర్మన్ యశ్వంత్ రెడ్డి గారు మరియు ఈ యొక్క పాలకవర్గం మరియు ఈ యొక్క సభకు విచ్చేసినటువంటి రైతులందరి పక్షాన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేడు పార్టీలు ముఖ్యం కాదు, మనకు అభివృద్ధి ముఖ్యం. అలాంటి నాయకుడు కావాలి. ఆనాడు ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా అయింది ఒక్కసారి నెమ్మది వేసుకుంటే ఈ రోజుకు వందకు వంద శాతం మన చైర్మన్కు వంద శాతం మార్కులు వేయాల్సిందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఇప్పటికీ మన కండ్ల ముందు కనిపిస్తుంది. మన కళ్ళ ముందు ఆ గోదాం కానీ ఇప్పుడు ఇంతకుముందు చైర్మన్ గారు వివరించారు. పార్టీలకు అతీతంగా మనం టేక్మాల్ మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం. అందరికీ ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు రైతుల పక్షాల నుంచి మీకు అందరికీ ధన్యవాదాలు.
చిన్నతనంలో మాదే, అన్నీ మాదే. కానీ చిన్నతనంలో ఎట్లుండే కట్టిండ్రు, ఇల్లు కట్టిండ్రు, ఉన్న సామాను దొంగ ఎత్తుకపోయారు. ఇలా ఏం మొత్తం గలీజ్ అంటే ఇలా ఒక్క మనిషి రాకుండా చెట్టు పొదలు అన్నీ ఉండే, ఏం లేకుండా కూలిపోయే పరిస్థితికి వచ్చింది పరిస్థితికి వచ్చింది. ఎక్కడ నుండి దగ్గర పోదాం గోదాం పోదామంటే అందులో పోరాకుండా ఆడోళ్ళు మగవాళ్ళు అంతా మొత్తం గలీజ్ చేసి పారదెంగేసిండ్రు. కాకపోతే మన మన ఈ చైర్మన్ గారు వచ్చి నుంచి పట్టింపు తీసుకున్నాడు. తీసుకొని దీన్ని దీన్ని ఇడవలేక ఇడవక ఏం చేసిండంటే ఇది కూడా లేకుండే, ఇది కూడా ఈయననే కట్టించిండు. కట్టించి ఇంత మంచి చేసిండంటే ఈ టేక్మాల్ సొసైటీ ముఖాలు అల్లదూరం లేదు, ఎక్కడ లేదు, పాన్ పెట్టుకుని లేదు, పాన్ పెట్టుకుని లేదు. ఇంత స్థాయికి తెచ్చిందంటే ఆయన మీద ఆపర్తనం చేస్తాను, కాంగ్రెస్ వాళ్ళు చేస్తాను, ఏమి కోసము ఏమన్నా తప్పులు ఉంటే తీసి బయట పెట్టుకోను, బయట పెడితే దానికి పరిష్కారం మాట్లాడతాం. ఏమైనా దొంగతనం చేసిందా ఏదుందా చెప్పమను. ఓట్ల కాంటకాడ కూడా వచ్చి ఏం చేసిండ్రు, ఎక్కడ పెట్టకుండా వచ్చి కాంట లేబర్ కూడా ఎక్కువ అంత మంచి పని చేసిన వాడిని ఇప్పుడు ఇంత పక్కకు పెడితే ఉన్నది. కాకపోతే మన వేణు వేణు కూడా మరి ఎంత ఎంత గవర్నమెంట్ చేసిన చేసింది ఎట్లా చేసిందంటే మంచోళ్ళని చెడ్డోళ్ళని చూసుకుంటా పని చేసుకుంటా వచ్చింది. పని చేసుకుంటా వచ్చింది. ఎంత పని చేసుకుంటా వచ్చిందంటే ఇప్పుడు నాకు కాదు, ఇప్పుడు ఇది కాదు, ఇన్ఫర్మేషన్ ఇచ్చి అది మాకు ఒక చదువు చెప్పినట్టు చెప్పింది. ఆయన ఆ ఇన్స్టిట్యూట్ బ్యాంక్ దగ్గర దగ్గర పోయిందంటే చేసుకోవాలి వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఆయన పర్మిషన్ తెచ్చేసారు లేకపోతే మనం బ్యాంకు
వచ్చింది పోతాడు.
అదే అంటున్నాను, నేను చేయడం మంచిది. కాకపోతే ఇంత మంచి చేసిందంటే ఆయన ఈయననే. మరి ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎట్లయింది, అక్కడ కూడా మంచిగా అయిపోయింది. అక్కడ కూడా ఏం లేదు. ఏడా ఊళ్ళో ఊళ్ళో గోదాం కూడా పరిస్థితి ఏం బాగాలేకుండే, ఇప్పుడు మంచిగా అయింది. అందరికి మంచిగా అనిపించింది. మీ అందరికీ ధన్యవాదాలు.
ఖరాబ్ చేయలేడు. అందరు పగలు పెట్టుకోవద్దు, మంచిగా చేసిండు. ఇలా మేము కట్టెలు కాస్తే ఇలా దయ్యాలు అంటుంటే మీ అంత మంచిగా చేసిండు. దావతులు కూడా బాగా చేసిండు. మీరు ఏమనుకోకండి, పగలు పెట్టుకోకండి, యథార్థంగా మంచిగా చేసుకోండి.
పేరు పేరున మాకు రైతులకు మంచిగా కావాలి. ఇప్పుడు జోకినప్పుడు రెండు కిలోలు అంటే కొంచెం తక్కువ చేసి చేయాలి ఎప్పటికైనా మాకైతే.
తప్పకుండా
తప్పకుండా మాకు రెండు కిలోలు అంటే రెండు కిలోలు తక్కువ చేయాలి మాకైతే.
తప్పకుండా నేను సొసైటీ ఇప్పుడు ఇట్లుందని చెప్పి కదా.
ఇప్పుడు సొసైటీ అయితే మంచిగా ఉంది పటేల్. ఇప్పుడైతే ఇప్పటిదాకా జరిగింది, ఇప్పుడైతే మంచిగా ఉంది, అట్లనే ఉండాలి.
పిలవగానే మరి నా మీద సొసైటీ మీద ఉన్న ప్రేమతో, నా మీద ఉన్న నమ్మకంతో మరి వచ్చిన మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీ ఆశీర్వాదం అనేది నాకుంటే ఇటువంటి అభివృద్ధి పనులు నేను చేయకున్నా ఎవరున్నా చేసి చూపిస్తా. యశ్వంత్ రెడ్డే కాదు, మీరెవరిని చైర్మన్ చేసినా రేపు ఆయనకు కూడా నా సలహాలు సూచనలు ఇచ్చి మరి అభివృద్ధి అంటే ఏందో చూపిస్తా. మీ రైతులు మరి మీ అందరి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ నాకు ఉండాలని శిరస్సు వంచి నమస్కరించి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరియు సెలవు తీసుకుంటున్నాను.